కేసీఆర్ జీవో మనకెందుకు, చలో సుప్రీంకోర్టుకు. కేసీఆర్ తీసిన జీవో మనకెందుకు, చక్కా పోదాం సుప్రీంకోర్టుకు అని అంటా ఉన్నారు. మాజీ సీఎం మీద పగతో బీసీలను సాధిస్తున్న రేవంత్ సర్కార్ అంటూ మాజీ సీఎం మీద పగతోని రైతులని బొందబెట్టిర్రు, మాజీ సీఎం మీద పగతోని కాళేశ్వరాన్ని బొందబెట్టిర్రు, మాజీ సీఎం మీద పగతోని సాగునీరు, తాగునీరు, కరెంటు అన్నిట్లని బొందబెట్టిర్రు, మాజీ సీఎం మీద పగతోని మనకు కేసీఆర్ కిట్టు రాకుండా చేసిర్రు, మాజీ సీఎం మీద పగతోని రైతులకు రైతు బీమా రాకుండా చేసిర్రు, మాజీ సీఎం కేసీఆర్ మీద పగతోని ఇంకా రకరకాల పథకాలు ఎగబెట్టిండ్రు, బతుకమ్మ చీరలు కూడా ఇయ్యలేదు, ఇస్తే మళ్ళీ మాజీ సీఎంకి ఏడా పేరొస్తుందో అని. అసలు రైతు బంధు బొందబెట్టి, రుణమాఫీ బొందబెట్టి, బతుకమ్మ చీరలు ఇవ్వకుండా మొత్తానికి మొత్తం గత ప్రభుత్వంలో వచ్చినటువంటి పథకాలని ఇవ్వకుండా బొందబెట్టేసి ఆగం చేయడానికి బయలుదేరి. ఇది అసలు సంగతి. ఇలా ఇది కూడా అంతే, ఆయనకు ఎక్కడ పేరు వస్తుందని చెప్పి ఆ జీవోని అక్కర్లేదు, మనం కేసీఆర్ తెచ్చిన జీవో మనకేం అక్కర అని సుప్రీంకోర్టుకు పోనీకి సిద్ధమయ్యారు. ఇక్కడ చూడరు, ఇక బీఆర్ఎస్ చేసిన రిజర్వేషన్లతో స్థానిక ఎన్నికలకు వెళ్ళొచ్చన్న కోర్టు కోర్టు చెప్పింది. హైకోర్టు ఇచ్చిన ఉత్తర్వులలో ఆందోళనలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆనవాళ్లే వద్దనుకుంటే ఆ రిజర్వేషన్లతో ఎన్నికలు ఎట్లా అని అంతర్మదనం. పొద్దున్నే మంత్రులు, టీపీసీసీ అధ్యక్షులు, న్యాయవాదులతో చర్చలు. జీవో నెంబర్ నైన్ హైకోర్టు ఇచ్చిన స్టే మీద సుప్రీంకోర్టు వెళ్లాలని నిర్ణయం. మొండిపట్టుతో మరింత జటిలం చేసే యత్నం అంటున్న బీసీ నేతలు అంటూ బీసీ రిజర్వేషన్ల పెంపుకు హైకోర్టు ఇచ్చిన మధ్యంతర ఉత్తర్వులపై అత్యవసరంగా సుప్రీంకు వెళ్లాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. స్టే ఆర్డర్కు సంబంధించి హైకోర్టు విడుదల చేసిన మార్గదర్శకాలపై సీఎం రేవంత్ రెడ్డి శనివారం సహచర మంత్రులు, టీపీసీసీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్, సుప్రీంకోర్టు న్యాయవాది అభిషేక్ సింఘ్వి తదితరులతో అత్యవసర జూమ్ మీటింగ్ నిర్వహించినట్టు తెలిసింది. ఈ సందర్భంగా స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పిస్తూ జారీ చేసిన జీవో నైన్ని ఎన్నికల నోటిఫికేషన్ అమలును నిలిపేస్తూ హైకోర్టు ఇచ్చిన స్టేపై సుప్రీంకోర్టును ఆశ్రయించాలని సీఎం సూచించినట్టు సమాచారం. దీనిపై వెంటనే స్పెషల్ లీవ్ పిటిషన్ దాఖలు చేయాలని, హైకోర్టు ఇచ్చిన స్టేను ఎత్తివేసి ఎన్నికల నిర్వహణకు అనుమతించాలని కోరారని న్యాయవాదులకు సూచించినట్టు ప్రభుత్వ వర్గాలు తెలిపాయి. అయితే హైకోర్టు ఉత్తర్వులకు సుప్రీంకోర్టు మద్దతుగా సంపూర్ణంగా ఉంటుందని, తొందరపడితే మనం కోరుకున్నట్టు ఉత్తర్వులు వచ్చే అవకాశం లేదని న్యాయ నిపుణులు చెప్పినట్టు సమాచారం. అయినా వెంటనే సుప్రీంకోర్టు తలుపు తట్టాలని ప్రభుత్వ పెద్దలు ఆదేశించినట్టు చర్చ జరుగుతోంది. ఈ హడావుడి వెనుక వేరే కారణం ఉందని రాజకీయ విశ్లేషకులు పేర్కొంటున్నారు. రాజ్యాంగబద్ధంగా బీసీలకు దక్కాల్సిన నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్లను సాధించకుండా కోర్టు బోన్లో ఇక చూడుర్రి ఇక ఎక్కించి చిక్కులో పడేసిన సీఎం రేవంత్ రెడ్డి ఇప్పుడు దాన్ని పీఠముడిగా మార్చాలని భావిస్తున్నట్టు మండిపడుతున్నారు. అమలు చేస్తే మళ్ళీ కేసీఆర్ అనవాళ్ళు, ఇది అసలు ముచ్చట. ఒకవేళ పుసుక్కున అమలు చేస్తే మళ్ళా పేరు యాడ కేసీఆర్కి పోతుందో అని స్టే ఉత్తర్వుల మేరకు హైకోర్టు శుక్రవారం రాత్రి విడుదల చేసిన మార్గదర్శకాలతో ప్రభుత్వ పెద్దలకు నిద్రపట్టలేదని కాంగ్రెస్ వర్గాల్లో గుసగుసలు వినిపిస్తున్నాయి. ఆ మార్గదర్శకాల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ల అమలును మాత్రమే నిలిపేస్తున్నామని, ఎన్నికల నోటిఫికేషన్ అమలు చే నిలిపేయలేదని స్పష్టం చేసింది. పెంచిన బీసీ రిజర్వేషన్లతో కాకుండా పాత పద్ధతిలో రిజర్వేషన్లు అమలు చేసి ఎన్నికలకు వెళ్తామంటే తమకు అభ్యంతరం లేదని ధర్మాసనం తెలిపింది. రిజర్వేషన్ల సవరింపును ప్రకటించి ఎన్నికల ప్రక్రియను కొనసాగించవచ్చని తేల్చి చెప్పింది. దీంతో ప్రభుత్వం అనివార్యంగా కేసీఆర్ ప్రభుత్వం గతంలో అమలు చేసిన పంచాయతీరాజ్ రిజర్వేషన్లతో స్థానిక ఎన్నికలకు వెళ్లాల్సిన పరిస్థితి ఏర్పడింది. దీంతో శుక్రవారం రాత్రి నుంచే సీఎం, ఇతర ప్రభుత్వ పెద్దలు తీవ్ర ఆందోళనలో పడ్డట్టు విశ్వసనీయ వర్గాలు తెలిపాయి. ఉత్తర్వులు చేతికి అందినప్పటి నుంచి సన్నిహితులతో చర్చలు, ఫోన్ కాల్ మంత్రాలతోనే రాత్రంతా నిద్ర లేకుండా గడిపారని సమాచారం. పాత రిజర్వేషన్లతో వెళ్తే ఇంతకాలం నడిపిన నలభై రెండు శాతం రిజర్వేషన్ల షో అట్టర్ ఫ్లాప్ అవడమే కాకుండా బీసీలు తిరగబడే ప్రమాదం ఉన్నదని భయపడుతున్నారట. అంతేకాదు, ఎన్ని కుప్పిగంతులు వేస్తున్నా కేసీఆర్ ఆనవాళ్లే ఎదురుపడుతున్నాయని తలలు పట్టుకుంటున్నట్టు సమాచారం. కేసీఆర్ ఆనవాళ్లు లేకుండా చేస్తారని బీరాలు పలికిన సీఎం రేవంత్ రెడ్డి కాళేశ్వరం ప్రాజెక్టును ఎండబెట్టి తెలంగాణ రాజముద్రను, తెలంగాణ తల్లి విగ్రహాన్ని మార్చిన సంగతి తెలిసిందే. అయినా కాలగమనంలో కేసీఆర్ రూపొందించిన చట్టాలను, అమలు చేసిన పథకాలను, అవే ప్రాజెక్టులను కొనసాగించాల్సి వస్తుందని కాంగ్రెస్ నేతల్లో చర్చ జరుగుతుంది. తాజాగా స్థానిక సంస్థల ఎన్నికల విషయంలోనూ రేవంత్ రెడ్డికి ఇదే అనుభవం ఎదురైందని చెప్తున్నారు. అందుకే కేసీఆర్ అన్న వాళ్ళు చెరిపే కుట్రను బీసీలను బలిపెట్టేందుకు సీఎం రేవంత్ రెడ్డి సిద్ధమయ్యారు అంటూ ఇక్కడ ప్రచారం జరుగుతుందని వార్త వచ్చింది. సుప్రీంకోర్టుకు వెళ్దామనే ఆప్షన్ ఎక్కడిది అనేది ఇప్పుడు చర్చకు వచ్చింది. సుప్రీం సీఎం రేవంత్ రెడ్డి శనివారం నిర్వహించిన అత్యవసర జూమ్ మీటింగ్లో ఆసక్తికర చర్చ జరిగినట్టు విశ్వసనీయ వర్గాలు తెలిపాయి. ఎన్నికల ప్రక్రియ నిలిపేస్తున్నట్లు హైకోర్టు ఎక్కడ చెప్పలేదని, రిజర్వేషన్లు సవరించి పాత పద్ధతిలో ఎన్నికలు నిర్వహించుకోవచ్చని చెప్పిందని న్యాయ నిపుణులు స్పష్టం చేసినట్టు సమాచారం. గత నెల ఇరవై ఆరున ప్రభుత్వం జారీ చేసిన బీసీ రిజర్వేషన్ల పెంపు జీవో నైన్ గ్రామ పంచాయతీ, ఎంపీటీసీ, జెడ్పీటీసీ పదవులకు రిజర్వేషన్లను స్థిరీకరిస్తూ పంచాయతీరాజ్ శాఖ జారీ చేసిన జీవోలు నలభై ఒకటి, నలభై రెండు అమలు నిలిపేస్తూ స్టే జారీ చేసిందని గుర్తు చేశారట. ఈ తీర్పునకు సుప్రీంకోర్టు మద్దతు కూడా సంపూర్ణంగా ఉంటుందని, మనం కోరుకున్న తరహాలో సుప్రీం నుంచి ఉత్తర్వులు వచ్చే అవకాశం ఎంతమాత్రం ఉండదని తేల్చి చెప్పినట్టు తెలిసింది. బిల్లులు క్లియర్ చేసేందుకు రాష్ట్రపతి, గవర్నర్లకు గడువు విధించే అంశంపై సుప్రీంకోర్టు తీర్పు వెలువడే వరకు వేచి ఉండడమా లేదా పార్టీ పరంగా నలభై రెండు శాతం టికెట్లు ఇవ్వడమా అనే రెండు అంశాలపై ప్రభుత్వ నిర్ణయం ఉండాలని గతంలో అనుకున్నాం కదా, మళ్ళీ సుప్రీంకోర్టుకు వెళ్ళాలనే ఆప్షన్ ఎందుకు వచ్చింది అని బీసీ మంత్రి ఒకరు సీఎంను అడిగినట్టు తెలిసింది. ఈ సుప్రీంలో మాధవరెడ్డి కూడా కేవియట్ పిటిషన్ వేసిండు. రిజర్వేషన్ల జీవోను తొమ్మిది సవాల్ చేస్తూ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేసిన రెడ్డి సంఘం నాయకులు బి మాధవరెడ్డి తదితరులు సుప్రీంకోర్టులో కేవియట్ పిటిషన్ దాఖలు చేశారు. అయితే స్థానిక ఎన్నికల్లో రిజర్వేషన్లపై హైకోర్టు ఇచ్చిన తీర్పుపై ఎవరైనా అప్పీల్ దాఖలు చేస్తే తమ వాదనలు కూడా వినాలని, తమ వాదనలు వినకుండా ఎలాంటి ఉత్తర్వులు ఇవ్వరాదని సుప్రీంకోర్టును అభ్యర్థించారు అంటూ ఇక్కడ మొత్తానికి మళ్ళా ఎక్కడ కేసీఆర్కు పేరు వస్తుందో ఆ రిజర్వేషన్ల ప్రకారంగా పోతే అనే ఉద్దేశంతో వీళ్ళు చేయట్లేదు అనే విషయాన్ని ఇక్కడ క్లియర్గా ఈ పత్రిక రాసుకొచ్చింది.